అంటే ఎట్లుండాలి? నా జిల్లా పేరు చెప్పితేనే చల్లు మడాలే అనాలా? అనాలంటే అందరు ఒక్కసారి జెండాలన్నీ పైకెత్తాలి. ఒక్కసారి గట్టిగా గట్టిగా. నా జిల్లా పేరు చెప్పితేనే చల్లు మడాలే, కాంగ్రెస్ వాళ్ళ గుండెల్లో గుబులు పుట్టాలే.
నా జిల్లా పేరు చెప్పుతేనే తల్లు మనాలే, కాంగ్రెసోని గుండెల్లో గుబులు పుట్టాలే.
జిల్లా పేరు చెప్పితేనే చల్లు మడాలే, కాంగ్రెస్ వాళ్ళ గుండెల్లో. నా జిల్లా పేరు చెప్పితేనే చల్లు మడాలే, బీజేపీ గుండెల్లో గుబులు పుట్టాలే.
నా జిల్లా పేరు చెప్పుతేనే తల్లు మనాలే, బీజేపీని గుండెల్లో గుబులు పుట్టాలే.
ఈ విధంగా వచ్చే పార్లమెంటు ఎన్నికలలో మన ఓటు ఎవరికన్నా ఎవరికే? మళ్ళొక్కసారి ఇదే మాటని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలని మళ్ళొక్కసారి తెలియజేసుకుంటూ, ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి చెప్పిండా లేదా? ఎన్ని హామీలు ఇచ్చిర్రు? 420 హామీలు. రసమైన బుక్కులు పంచిపెట్టిండా? 420 హామీలు. ఓకేనా? ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో 420. ఉత్త మాటలు
మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో నా 420.
అరే ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో 420.
మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో నా 420.
ఓటుకు నోటు దొంగవు నీవు. మీరే చెప్పాలి, మీరే చెప్పాలి. జెండాలన్నీ పైకెత్తాలి. ఓటుకు నోటు మీరందరు గట్టిగా అనాలన్నా, గట్టిగా అనాలి ఒకసారి.
దొంగవు నీవు,
ఓటుకు నోటు, ఓటుకు నోటు అన్నా వీళ్ళందరూ ముందోళ్ళందరూ అంటారు, మీరు కూడా అనాలి ఒకసారి గట్టిగా. ఓటుకు నోటు, ఓటుకు నోటు చంద్రబాబుకు, చంద్రబాబుకు.
తొత్తువు నీవు.
అరే ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో 420.
ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో నా 420.
అరే ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో 420.
ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో నా 420.
అందరు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఉచిత బస్సని పథకాన్ని తెచ్చావు, అమ్మలక్కాలకు కొట్లాట పెట్టావు.
అమ్మల కలకు కొట్లాట పెట్టావు, అమ్మల కలకు కొట్లాట పెట్టావు,
నిజమేనా కాదా? అర్థమవుతుంది కదా? ఉచిత బస్సని పథకాన్ని తెచ్చావు, అమ్మలక్కాలకు కొట్లాట పెట్టావు. పెట్టిండా లేదా? ఎన్ని చూస్తున్నాం పొద్దుగాల లేస్తే ఈ సీటు నాది ఆ సీటు నాదని కాంగ్రెస్ వాళ్ళు ఎట్లనైతే సీట్ల కాడ కొట్టుకొని మన బట్టెను కింద కూసబెట్టిర్రో ఇలా బస్సులలో కూడా అదే పరిస్థితి ఉందా లేదా? ఉచిత బస్సు అని పథకాన్ని తెచ్చావు, అమ్మలక్కాలకు కొట్లాట పెట్టావు.
అమ్మల కలకు కొట్లాట పెట్టావు, అమ్మల కలకు కొట్లాట పెట్టావు.
అగో 2 లక్షల రుణమాఫీ అన్నావు, అన్నడా లేదా? ఏమన్నాడు ఎన్నికల ముందు? ఏమన్నారు?
డిసెంబర్ 9 తారీఖే తెచ్చుకోమన్నాడు పైసలు.
డిసెంబర్ 9 లోపే 2 లక్షల రుణమాఫీ చేస్తాం, 4,000 రూపాయలు రైతు బంధు ఇస్తా అన్నాడు, పింఛన్లు ఇస్తా అన్నాడు, వచ్చినాయా? అగో 2 లక్షల రుణమాఫీ అన్నావు, రైతు మెడకేమ ఉరితాడు వేశావు, రైతు
రైతు మేడకేమో ఉరితాడు వేశావు, రైతు మేడకేమో ఉరితాడు వేశావు,
అగో 2 లక్షల రుణమాఫీ అన్నావు, రైతు మెడకేమ ఉరితాడు వేశావు.
రైతు మేడకేమో ఉరితాడు వేశావు, రైతు మేడకేమో ఉరితాడు వేశావు.
మేడిగడ్డ అంతా కూలిపోతున్నట్టు, మేడిగడ్డ అంతా కూలిపోతున్నట్టు, మేడిగడ్డ అంతా ఏం చేస్తుర్రు? ఇల్లు అక్కన్నో ఇక్కన్నో సారికలు పడితే కింద కట్టెలు పెట్టుకొని మళ్ళీ సిమెంట్ అతికించుకుంటామా లేదా? వీళ్ళు ఏం చేస్తుర్రు? మేడిగడ్డ కూలిపోతుంది, తెలంగాణ ఎడారిగా మారబోతుందని తప్పుడు ప్రచారం చేస్తుర్రు. కానీ మేడిగడ్డను బాగు చేస్తే పచ్చని పొలాలతోటి తెలంగాణ వర్ధిల్లితే మళ్ళొక్కసారి పార్లమెంటు ఎన్నికలలో కారు వైపే ప్రజలందరూ పోతారని వీళ్ళు కుట్రలు చేస్తున్నారు. మేడిగడ్డకేదో కీడు జరుగుతుంది, గిచ్చుకుంటున్నావు బల్లుమంటున్నావు,
గిచ్చుకుంటున్నావు గొల్లుమంటున్నావు, గిచ్చుకుంటున్నావు గొల్లుమంటున్నావు,
మేడిగడ్డకేదో కీడు జరిగినట్టు గిచ్చుకుంటున్నావు బల్లుమంటున్నావు.
గిచ్చుకుంటున్నావు గొల్లుమంటున్నావు, గిచ్చుకుంటున్నావు గొల్లుమంటున్నావు.
అరే ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన 420.
ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరు 20.
ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన 420.
ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన పోరు 20.
గిట్లాంటి పాలన మీద ఏం చేయాలి? వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన ఈ.
ఈ కాంగ్రెసు పాలన వద్దురా నాయనా,
ఏం చెప్తున్నా? మీరందరూ కోరస్ ఇవ్వాలి. వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన, వద్దురా నాయన.
వద్దురా నాయన, ఈ కాంగ్రెసు పాలన వద్దురా నాయన.
అరే వద్దురా నాయన ఈ నయవంచన పాలన వద్దురా నాయన.
వద్దురా నాయన ఈ నయవంచన పాలన వద్దురా నాయన.
వద్దురా నాయన ఈ బీజేపీ పాలన వద్దురా నాయన.
వద్దురా నాయన ఈ బీజేపీ పాలన వద్దురా నాయన.
అమలుగాని హామీలతో వాడు వీడు ఒక్కటై,
అమలుగాని హామీలతో వాడు వీడు ఒక్కటై.
అమలుగాని హామీలతో వాడు వీడు ఒక్కటై.
అమలుగాని హామీలతో వాడు వీడు ఒక్కటై.
అరే వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన వద్దురా నాయన.
వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన వద్దురా నాయన.
గిట్లాంటి పాలనకు చరమగీతం పాడాలనే మళ్ళొక్కసారి కేసీఆర్ గారు కరీంనగర్ కథనబేరితోటి ఈరోజు పార్లమెంట్ ఎన్నికలలో మళ్ళొక్కసారి శంఖం పూరించబోతున్నాడు. కాబట్టి గట్టిగా జై తెలంగాణ, జై కేసీఆర్, కారు గుర్తుకే జై తెలంగాణ, అరే జపకు సంచి చేతుల జెండా జాతర బోధమా, గులాబీల జాతర బోధమా.
జై జై తెలంగాణ, జై జై కేసీఆర్, మన ఓటు, జై జై తెలంగాణ.
పోదామనుకున్న వాళ్ళందరూ గట్టిగా జెండాలు ఎత్తాలన్న. మనకు జాతర కొత్త కాదు, మొన్న పోయొచ్చారు కదా సమ్మక్క సారక్క జాతర.
సందీప్ ఒకసారి చప్పట్లు కొట్టురి. మరి వాల్మీకి గేట్ సైడు సుమారుగా ఒక 10,000 మంది నిలబడి ఉన్నారు. దయచేసి ఆ గేటు ఓపెన్ చేయాలి పోలీసు వాళ్ళు. దయచేసి గేట్లన్నీ కూడా ఓపెన్ చేయాలి. ఆల్రెడీ తెలంగాణ అంతా ఓపెన్ అయిపోయింది, ఇప్పుడు మొత్తం హృదయాలు కూడా ఓపెన్ అయిపోయినాయి గులాబీ జెండా కోసం.